ప్లానింగ్ అంటే ఇలా ఉండాలి అనేలా తన కెరియర్ ప్లాన్ చేసుకుంటున్నారు యశ్. కేజీఎఫ్ 2 తర్వాత యశ్ ఏం చేస్తున్నాడు? ప్రైమ్ టైం వేస్ట్ చేస్తున్నాడు. ఎందుకింత గ్యాప్ తీసుకుంటున్నాడు? ఒక్క సినిమా కోసం ఇంత టైం అవసరమా అంటూ ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా బాగా హర్ట్ అయ్యారు. కానీ యశ్ ప్లానింగ్ మరోలా ఉంది. అదేంటో మీరు చూసేయండి.
కొందరు హీరోలకు కొన్ని సినిమాలు ఐకానిక్గా అలాగే ఉండిపోతాయి. ప్రభాస్కు బాహుబలి, అల్లు అర్జున్కు పుష్ప, యష్కు కేజీఎఫ్. ఈ సినిమాలతో తమ ఇండస్ట్రీలోనే కాదు, పక్క ఇండస్ట్రీలోనూ జెండా పాతారు వీళ్లంతా. ఈ ఇమేజ్ను బట్టే వాళ్ళ కెరియర్ ప్లాన్ చేసుకుంటున్నారు. యష్ కూడా అంతే. ప్రస్తుతం ఈయన 3 సినిమాలు చేస్తున్నారు. కేజీఎఫ్ 2 వచ్చి 3 ఏళ్లు పూర్తయింది. ఈ గ్యాప్లో సలార్తో వచ్చారు ప్రశాంత్ నీల్. ఆయన మరో 2-3 సినిమాలు కూడా చేస్తున్నారు. కానీ యష్ మాత్రం ఇంకా సినిమా చేస్తూనే ఉన్నారు. టాక్సిక్ సినిమా చేస్తున్నా ఈ సినిమాపై అప్డేట్స్ లేవు. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్తో పాటు రామాయణ కూడా మొదలుపెట్టారు రాకింగ్ స్టార్. మలయాళ దర్శకురాలు గీతూ మోహన్ దాస్ టాక్సిక్ ను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కోసం ఎక్కువగా ముంబైలోనే ఉంటున్నారు యష్. కొన్ని సీన్స్ నచ్చకపోవడంతో రీషూట్ చేశారు కూడా. అలాగే రామాయణంలో రావణుడిగా నటిస్తున్నారు యష్. ఈ సినిమాకు ఈయన సహ నిర్మాత కూడా. ఈ వారమే ముంబైలో కొత్త స్కెడ్యూల్ మొదలు కానుంది. రావణుడిపై కొన్ని కీలక సన్నివేశాలు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ స్కెడ్యూల్ అంతా యష్ పైనే జరగనుంది. ఆయన సోలో సీన్స్ చిత్రీకరించబోతున్నారు దర్శకుడు నితేష్ తివారీ. రణ్బీర్ కపూర్ రాముడిగా నటిస్తున్న ఈ సినిమాలో సాయి పల్లవి సీతగా కనిపిస్తున్నారు. టాక్సిక్, రామాయణ తర్వాత కేజీఎఫ్ 3 మొదలవుతుందని తెలిపారు యష్.